హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సీనియర్ సిటిజన్లకు మరో గుడ్ న్యూస్ చెబుతూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలు చూసుకోవటం లేదంటూ మహారాష్ట్రకు చెందిన 80 ఏళ్ల వృద్ధుడు కమలాకాంత్ మిశ్రా తన 78 ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీలు పిటిషన్పై ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం 2007లో తీసుకొచ్చిన Maintenance and Welfare of Parents and Senior Citizen Act అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్టం ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చూసుకోని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు గాని బంధువులకు గాని బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ట్రైబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలోనూ సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పులను కూడా ఇచ్చేసింది.